మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో గల పెద్దమ్మ దేవాలయంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పెద్దమ్మ పెద్దిరాజుల కళ్యాణోత్సవం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా గురువారం దేవాలయం వద్ద చండీ హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దంపతులు కూర్చొని హోమం కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అనంతరం అమ్మవారి దేవాలయం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మరి మన స్థానిక నిజాంపేట గ్రామంలో ముదిరాజ్ కులస్తులందరి యొక్క సహకారం చేత మనం అద్భుతంగా నిర్మించుకున్నటువంటి ఈ యొక్క పెద్దమ్మ తల్లి దేవాలయ ప్రాంగణంలో నిన్నటి నుంచి వార్షికోత్సవ కార్యక్రమాలు ప్రారంభమైన నిన్నటి గణపతి పూజ పుణ్యాహవాచనంతో మొదలుకొని మరి ఈరోజు రెండవ రోజు కార్యక్రమము మరి లోక కళ్యాణం కోసము అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటిది, ప్రీతిపాత్రమైనటువంటి చండీ హవనం కార్యక్రమము ఈరోజు మనం ఈ యొక్క దేవాలయ మంటపంలో ఆలయం ప్రాంగణంలో చేసుకోవడం జరుగుతుంది. అధిక సంఖ్యలో ముదిరాజ్ సంఘ సభ్యులే కాకుండా మిగతా నిజాంపేట గ్రామ ప్రజలందరూ కూడా ఈ జరిగేటువంటి దేవతా కార్యక్రమానికి అందరూ కూడా ఆసక్తిగా ముందుకు వచ్చి ఈ యొక్క హోమ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ఇప్పుడు నాలుగవ గ్రహము బుధుడు. బుధుడు అంటే మనం ధనం సంపాదించడం ఒక ఎత్తు, ఆ సంపాదించింది మనం అనుభవించాలి, మన వాళ్ళకు రావాలంటే ఆ బుధుడు అనుగ్రహం కావాలి.
అది అందరికీ చాలా సంతోషకరమైనటువంటి విషయము. మరి ఈ యొక్క దేవాలయంలో ప్రతిష్టతో మొదలైనటువంటి కార్యక్రమాలు మరి ప్రతి వార్షికోత్సవానికి కూడా అంగరంగ వైభవంగా అనేకమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
లేకపోతే ఎక్కడో దాచిపెడతారు, మనకు తెలియదు, మన వాళ్ళకి తెలియదు. కనుక ఆ భగవంతుడు మీకు సంపదనియ్యాలి, సంపదతో పాటు అనుభవించేటువంటి శక్తిని కూడా ఇవ్వాలని చెప్పి దండం పెట్టుకోండి.
ప్రజలందరూ కూడా దీనికి సహకరిస్తూ పెద్దమ్మ తల్లి యొక్క ఆయురారోగ్య ఐశ్వర్యాలు, అమ్మవారి యొక్క ఆశీర్వచనాన్ని పొందుతున్నారు.
బుధాయ నమః. ఓం
మరి ఈనాటి యొక్క చండీ హవనం ఇప్పుడే ప్రారంభమైంది. ఈ యొక్క చండీ హవన కార్యక్రమం అయిన తర్వాత పూర్ణాహుతితో ఈ కార్యక్రమం ముగుస్తుంది. తదనంతరము ఈ హోమ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా ముదిరాజ్ సంఘ సభ్యులు, కులస్తులు ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సాక్షాత్తు అమ్మవారి ప్రసాదంగా అందరికీ కూడా ఈ అన్నప్రసాద కార్యక్రమం మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత జరుగుతుంది. తదనంతరము మళ్ళీ సాయంకాలము అమ్మవారికి పోచమ్మ బోనాలు కూడా సమర్పించడానికి అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా సన్నద్ధమవుతూ ఉన్నారు. కనుక ఈ అన్ని కార్యక్రమాలు జరిగేటువంటి యొక్క దేవతా కార్యక్రమాలన్నింటిలో కూడా ఈ యొక్క ఎవరైతే భక్తులందరూ పాల్గొంటారో వాళ్ళందరికీ కూడా ఆ యొక్క జగన్మాత అయినటువంటి తల్లి అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు, పాడి పంట అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.